Veterinary Vignanam YouTube channel చూస్తున్న పాడి పశువుల పెంపకందారులందరికీ స్వాగతం. పాడి పశువుల పెంపకంలో ఉప్పు వా అక్కడ కనబడుతుంది. ఉప్పు సోడియం క్లోరైడ్, దీంట్లో సోడియము క్లోరిన్ అనే రెండు ఖనిజ లవణాలు ఉంటాయి. సాధారణంగా పశువుల్లో క్లోరిన్ లోపం తక్కువ ఉంటుంది, కానీ సోడియం మాత్రం అవసరం ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్లో పశువులకు ఉప్పు వాడడం వల్ల బెనిఫిట్ ఏంటి, ఉప్పు వాడే సందర్భంలో ఎట్లాంటి విషయాలు అర్థం చేసుకోవాలి అనే రెండు అంశాల గురించి మాట్లాడదాం. ఉప్పు వాడడం వల్ల పశువులు ఎక్కువ నీళ్లు తాగుతాయి. ఒక యాభై నుంచి డెబ్బై శాతం ఎక్కువ నీళ్లు తాగుతాయి. ఈ నీళ్ళ జీర్ణక్రియకు, ఆరోగ్యానికి, పాల ఉత్పత్తికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక ఉప్పు వల్ల ఆకలి పెరుగుతుంది. అందువల్ల పశువులు దాదాపు ఇరవై శాతం మేత ఎక్కువ తింటాయి. దాంతోపాటు పోషకాలు శరీరంలో ఎక్కువగా అంది పాల దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. ఇక మూడో విషయానికి వస్తే ఉప్పు పశువుల జీర్ణక్రియకు, శరీరంలో పోషకాల వినియోగానికి వినియోగపడుతుండడం వల్ల పాల దిగుబడి పది నుంచి ఇరవై శాతం పెరిగే అవకాశం ఉంటుంది. దూడలలో శరీర బరువు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. నాలుగవ ప్రయోజనం విషయానికి వస్తే నరాల ఉత్తేజానికి, ఉద్రేకతకు సాధారణంగా ఎలక్ట్రోలైట్లు కావాలి. ఈ ఎలక్ట్రోలైట్స్ బ్యాలెన్స్కు సాల్ట్ ఎంతగానో ఉపయోగపడుతుంది. సాల్ట్ వాడడం వల్ల పశువులు నెమరేస్తాయి సక్రమంగా, లాలాజలం ఎక్కువ ఉత్పత్తి అవుతుంది, జీర్ణక్రియ బాగుంటుంది, రుమెన్ యాసిడోసిస్ లాంటి సమస్యలు నివారించబడతాయి. సాల్ట్ పునరుత్పత్తి మీద కూడా ప్రభావం చూపుతుంది. పశువులు సక్రమంగా ఎదగరావడానికి, చూలి కట్టడానికి సాల్ట్ ఉపయోగపడుతుంది. ఇక సాల్ట్ వాడడం వల్ల ఆకలి మందగించడం, వెంట్రుకలు ఊడిపోవడం, నేల మీద ఉన్నటువంటి వస్తువులు కొరకడం, నాకడం, నీళ్లు సరిగ్గా తాగకపోవడం ఇట్లాంటి సమస్యలతో పాటు నరాల బలహీనత, కండరాల వణుకుతో కూడిన గ్రాస్ టిటానీ లాంటి వ్యాధులు నివారణకు కూడా ఈ ఉప్పు ఉపయోగపడుతుంది. ఇన్ని లాభాలు ఉప్పుతో ఉన్నాయి కాబట్టి ఉప్పు అందించకపోతే పశువులకు ముప్పు కలుగుతుందనే విషయం మనం అర్థం చేసుకోవాలి. సరే, ఉప్పును ఏ విధంగా వాడాలి అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉప్పును మూడు రకాలుగా వాడవచ్చు. ఆ మూడు రకాల్లో మొదటి రకం ఏంటంటే సర్వసాధారణంగా రైతులు వాడే పద్ధతి. సాధారణ ఉప్పు, బయట దొరికే ఉప్పు, అయోడైజ్డ్ ఉప్పు ఇటువంటిది పశువులకు వాడుతుంటారు. పెద్ద పశువులకైతేనేమో ముప్పై నుంచి డెబ్బై గ్రాములు ప్రతిరోజు, దూడలకైతేనేమో పదిహేను గ్రాములు, చూడి పశువులకైతేనేమో యాభై గ్రాముల చొప్పున వాడాలి.
సన్నజీవాలు అంటే గొర్రెలు, మేకలకు పది నుంచి ఇరవై గ్రాముల చొప్పున వాడాల్సిన అవసరం ఉంటుంది. ఇక దానాలో కలిపే విషయానికి వస్తే ప్రతి వంద కిలోలకు ఒక కిలో చొప్పున ఉప్పు కలపాలి. ఇది సాధారణ ఉప్పు వాడే ఒక పద్ధతి. ఇక రెండవ పద్ధతి ఏంటంటే ఉప్పులో మూడు రకాలు ఉంటాయి. ఏది? సాధారణ ఉప్పు ఒకటి, నల్ల ఉప్పు ఒకటి, సైంధవ లవణం ఒకటి. ఈ మూడు రకాల ఉప్పుల్ని ఎలా వాడాలో మనం తెలుసుకుందాం. మామూలుగా వాడే ఉప్పు గురించి తెలుసుకుందాం. ఇక రెండవ పద్ధతి ఏంటంటే నల్ల ఉప్పును ఏ విధంగా వాడాలి. ఈ నల్ల ఉప్పులో సోడియం క్లోరైడ్తో పాటు మ్యాగ్నీషియము, సల్ఫరు, ఐరన్ ఇటువంటివన్నీ ఉంటాయి. ఐరన్ లోపం ఉన్నటువంటి పశువులు వీటిని సంగ్రహించడం వల్ల లోపం నివారించబడుతుంది. కాబట్టి నల్లటి ఉప్పును వేలాడదీస్తే ఐరన్ లోపం ఉన్న పశువులన్నీ వాటిని నాకుతూ ఐరన్ను సప్లిమెంట్ చేసుకుంటాయి వాటికంతట అవే. ఇక మూడోది ఏంటి? సైంధవ లవణము. దీన్ని రాక్ సాల్ట్ అంటారు. దీంట్లో సోడియం క్లోరైడ్ ఉంటుంది, దాంతోపాటు ఐరన్ ఉంటుంది, మ్యాగ్నీషియం ఉంటుంది, కాపర్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది. ఇట్లాంటి ఖనిజ లవణాలు దాదాపు తొంభై నాలుగు ఉంటాయి. ఈ తొంభై నాలుగు ఖనిజ లవణాలు ఉన్నటువంటి సైంధవ లవణాన్ని పశువుల మేత గాడిలో కానీ వేలాడదీయడం కానీ చేస్తే ఆ సూక్ష్మ ఖనిజ లవణాల కొరత ఉన్నాయి ఆటోమేటిక్గా అవి నాకుతూ ఉంటాయి. ఈ విధంగా చేయడం వల్ల ఎక్కువ అందియడం ఉండదు, తక్కువ అందియడం ఉండదు. మనం ఖనిజ లవణాలని ఎక్కువ అందిస్తే పశువులకు నష్టమే, తక్కువ అందిస్తే ప్రొడక్షన్ లాస్ అవుతుంది. కాబట్టి పశువులకు కావలసిన పరిమాణంలో అవి ఈ మేతగాడిలో పెట్టడం వల్ల తీసుకునే అవకాశం ఉంటుంది. ఇక ఈ సైంధవ లవణము, బ్లాక్ సాల్ట్, ఉప్పు ఈ విధంగా పెట్టడం మాకు వీలు పడదండి, దీన్ని మిశ్రమంగా చేసి వాడదాం అనుకునే వాళ్ళు ఈ మూడు రకాల ఉప్పుల మిశ్రమాన్ని ప్రతిరోజు నలభై గ్రాముల కంటే మించి వాడకూడదు. ఆ మిశ్రమం ఏ విధంగా ఉండాలి? సాధారణ ఉప్పు ఏమో పది గ్రాములు, బ్లాక్ సాల్ట్ పది గ్రాములు, రాక్ సాల్ట్ పది గ్రాములు, ప్రతిదీ పది పది గ్రాముల చొప్పున ముప్పై గ్రాములు మాత్రమే ప్రతిరోజు దానాలో కలిపి పశువులకు అందిస్తే పశువుల ఆరోగ్యం బాగుంటుంది, పాల దిగుబడి బాగుంటుంది. సరే, ఉప్పు వాడడం వల్ల ప్రయోజనాలు ఏంటి, ఉప్పును ఏ విధాలుగా వాడవచ్చు అనే విషయాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు వాడే విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశం గురించి మాట్లాడదాం. సాధారణంగా పశువులకు deworming చేస్తాం సంవత్సరానికి ఒక మూడు సార్లు. ప్రతిరోజు దానా, ఖనిజ లవణ మిశ్రమం ప్రతిరోజు వాడతాం. ఇవి చేసినప్పుడే వాడడం వల్ల బెనిఫిట్స్ చాలా బాగుంటాయి. అంతేగాని నేను చెప్పినవన్నీ చేయకుండా కేవలం ఉప్పు మీదనే ఆధారపడదామంటే లాభం లేదు. రెండవది ఏంటంటే సూక్ష్మ ఖనిజ లవణాలు అందించినా తక్కువ అందించినా కష్టం అనుకున్నాం. ఎక్కువ అందిస్తే కిడ్నీపై ప్రమాదం ఉండి మూత్రకు సంబంధించిన సమస్యలు ఎదురవుతాయి. తక్కువ ఉంటేనేమో ఇందాక చెప్పిన వ్యాధులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను చెప్పిన పద్ధతిలో ఉప్పు వాడితేనే చాలా బాగుంటుంది. ఇక చూడి చివరి నెలలో ఉప్పు వాడకూడదు. ఈనిన తర్వాత ఉప్పును వాడడం ప్రారంభించాలి. దాన్ని క్రమక్రమంగా పెంచుతూ మోతాదులో వాడుతూ పోవాలి. జ్వరంతో బాధపడుతున్నప్పుడు సాల్ట్ వాడకూడదు. ఇవి ఉప్పు గురించిన నిజాలండి. ఉప్పును వాడే వాళ్ళందరూ ఇప్పుడు చెప్పుకున్న విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. ఉప్పును వాడని వాళ్ళు ఉప్పును వాడడం ప్రారంభించండి. అందరికీ ధన్యవాదాలు.